Hi friends, welcome to GKGM EDUCATION YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి మనము గురుకులాల్లో కొలువుల భర్తీకి అయితే ప్రక్రియ స్టార్ట్ అయ్యింది, ఒక అడుగు ముందుకు పడిందనే మనం చెప్పుకోవచ్చు. సో జనవరి రెండో వారంలో వచ్చేసి 1:2 జాబితా కూడా విడుదల చేస్తామని చెప్పేసి అయితే తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి, అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి తప్పకుండా షేర్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన కోసం అయితే గురుకుల బోర్డు అయితే సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా పరిశీలనాధికారులకు 2 రోజుల పాటు శిక్షణ కూడా ఇవ్వనుంది గురుకుల బోర్డు. ఈ యొక్క పరీక్ష 28, 29 తేదీలో శిక్షణ పూర్తి చేసిన తర్వాత విధుల కేటాయింపు అయితే చేయడం జరుగుతుంది. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. దాదాపు 9,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి అర్హత పరీక్షలను నిర్వహించినటువంటి తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు TREIRB 3 కేటగిరీల్లో మినహా మిగతా అన్ని పరీక్షల తాలూకు ప్రశ్నపత్రాల కీలనైతే విడుదల చేసింది. అయితే మహిళా రిజర్వేషన్ల అంశం కోసం కోర్టు పరిధిలో ఉండడంతో నియామకాల ప్రక్రియ కొంత గందరగోళంగా ఏర్పడింది. అయితే ప్రస్తుతం నియామకాల ప్రక్రియను తుది దశకు తీసుకొచ్చే దిశగా అధికారులు అయితే చర్యలు వేగవంతం చేశారు. ఇందులో భాగంగా అతి త్వరలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు సిద్ధమవుతున్నారు. అయితే గురుకుల కొలువులకు సంబంధించి 9 రకాల నోటిఫికేషన్లు జారీ చేయగా ఇందులో దాదాపు 54 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. అయితే 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి జిల్లాల వారీగా ధృవపత్రాల పరిశీలన చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ధృవపత్రాల పరిశీలనను నిశితంగా నిర్వహించేందుకు ప్రత్యక్షంగా అధికారులనైతే నియమించింది. వీరికి ధృవపత్రాల పరిశీలనపై ముందుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరిశీలన అధికారులు ఈ నెల 28, 29 తేదీల్లో ఎల్బీ నగర్లో ఉన్నటువంటి గురుకుల కళాశాలలో శిక్షణ తరగతులకు నిర్వహించనున్నట్లయితే వెల్లడించింది. 2 రోజులు శిక్షణలో భాగంగా ధృవపత్రాల పరిశీలనపై అవగాహనైతే కల్పించడం అయితే జరుగుతుంది. అయితే వచ్చే నెల నుంచి పరిశీలన మొదలు కానుంది. అయితే మరోవైపు మహిళా రిజర్వేషన్లు 1-2 కేటగిరీల్లోని ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా వాటికి 4-5 రోజుల్లో స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా 1:2 జాబితాలు విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియను ప్రారంభించేటటువంటి అవకాశం ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ యొక్క గురుకుల కొలువుల భర్తీకి అయితే ప్రక్రియ షురు అయ్యింది. జనవరి రెండో వారంలో 1:2 నిష్పత్తిలో అయితే మనకైతే జాబితానైతే విడుదల చేస్తామని చెప్పేసి తెలియజేశారు. అదేవిధంగా కోర్టులో ఉన్నటువంటి కేసులకు సంబంధించి 1-2 రోజుల్లో స్పష్టత కూడా వస్తుందని చెప్పేసి అయితే తెలియజేయడం జరిగింది. సో మొత్తానికైతే గురుకులాల్లో కొలువుల భర్తీకి అయితే ప్రక్రియ షురు అయింది. మరి జనవరి రెండవ వారంలో ఈ యొక్క జాబితాను విడుదల చేసి వచ్చే విద్యా సంవత్సరానికల్లా పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.